తర్వాత తన గదిలోకి తీసుకువెళ్ళిపోతుంది. మీనా బాలు ఇద్దరూ కూడా మీనా వాళ్ళ పుట్టింటికైతే వస్తారు. ఎప్పటి నుంచో ఆ రోజు గొడవ జరిగిన దగ్గర నుంచి ఇంటికి రావాలని అనుకుంటున్నానమ్మా, ఇంట్లోనే ఒక పెద్ద సమస్య వచ్చింది, అందుకనే రాలేకపోయాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటమ్మా నీ కారణంగా ఏది జరగలేదు కదా అని భయపడిపోతూ ఉంటుంది పార్వతి అయితే. నా కారణంగా ఏమీ జరగలేదమ్మా, కానీ అక్కడ చాలా విషయమే జరిగింది అని ఇల్లు తాకట్టు విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది మీనా అయితే తన తల్లికి. అప్పుడే ఇక శివ అయితే వినేస్తాడు. ఇక శివ అయితే వినేసి అప్పుడే ఇక శివ అంటూ ఉంటాడు, అయితే ఆ ఇంటి పత్రాలని తాకట్టు పెట్టినందుకు అంత గొడవ జరిగింది. ఇప్పుడు ఆ ఇంటి పత్రాలని అడ్డం పెట్టుకొని ఆ ప్రభావతికి రోహిణికి చుక్కలు చూపిస్తాను అని వెంటనే తన స్నేహితుడికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నేను చెప్పినట్టు చెయ్యి, నేను చెప్పినట్టు చేసి ఆ ఇంటి పత్రాలు నీ దగ్గరికి తెచ్చుకునేలా చేసుకో అని అంటూ ఉండగా, సరేరా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని గుణ కూడా చెప్తూ ఉంటాడు. తరువాత ఇక 4 రోజులు గడుస్తుంది. 4 రోజులు గడిచిన తరువాత రోహిణికి గుణ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, మేడం మరి నా 10 లక్షలు ఎప్పుడు ఇస్తారు అని అంటూ ఉంటాడు. ఏయ్ 10 లక్షలేంటి, నీ దగ్గర నేను తీసుకుంది 2 లక్షలే కదా అని అంటూ ఉంటే, ఏంటి మేడం నవ్వులాటగా ఉందా మీకు, ఒకసారి ఆఫీస్కి రండి అని అంటూ ఉంటాడు గుణ. అప్పుడే తన స్నేహితురాలికి విషయం అయితే చెప్తుంది. రోహిణి అయితే, నేను ముందు నుంచి నిన్ను హెచ్చరిస్తూనే ఉన్నాను, కానీ నువ్వు మాత్రం ఏమీ పట్టించుకోవడం లేదు. ఖాళీ పేపర్ల మీద సంతకం పెట్టొద్దంటే పెట్టావు అని అంటూ ఉంటే, ఖాళీ పేపర్ల మీద సంతకం పెట్టినంత మాత్రాన ఇప్పుడు నన్ను అన్ని డబ్బులు రాసేసి కట్టమంటే నేనెందుకు కడతాను అని అంటూ అక్కడికి వెళ్తుంది రోహిణి అయితే. ఏంటండి మీరు తీసుకున్నది 2 లక్షలైతే 10 లక్షలు అంటున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. మరి మీరు తీసుకుంది 10 లక్షలే కదా, ఇదిగో ఈ సంతకం మీదే కదా అని సైన్ చూపించి దాని మీద 10 లక్షలు తీసుకున్నట్టు రోహిణియే రాసినట్టు చూపిస్తాడు. అది చూసి ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంత ద్రోహమా, ఇంత నమ్మక ద్రోహమా అని అంటూ ఉంటుంది రోహిణి. నేను కట్టను, ఏం చేసుకుంటావో చేసుకో అని అనగానే ఏం చేసుకుంటానో అదే చేస్తాను అని చెప్తూ ఉంటాడు గుణ. మీ ఇంటికి వస్తాను డైరెక్ట్గా, నాకు 10 లక్షలు ఇవ్వాలని చెప్తాను అని అనగానే రోహిణి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. పోలీసులకి కంప్లైంట్ ఇస్తాను అంటుంది. సరే కంప్లైంట్ ఇద్దాము, మీరు చేసిన కాగితం నా దగ్గర ఉంది కదా, నేనేమి ఇది దొంగచాటుగా చేస్తున్న వ్యాపారం కూడా కాదు అని గుణ అయితే చెప్పేస్తూ ఉంటాడు. అప్పుడే అది విని రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? మీ ఇంటికి సంబంధించిన పత్రాలు లేకపోతే ఏదైనా ఆస్తి డాక్యుమెంట్స్ నా దగ్గర పెట్టండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి ఇంటి పత్రాలు అత్తయ్య తెలియకుండా పెట్టినందుకే బాలు మీనా రచ్చ రచ్చ చేశారు. అయినా ఇంటి పత్రాలు నా దగ్గర కూడా లేవే, ఆ మీనా దగ్గర ఉన్నాయి, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే రోహిణి ఇక చేసేదేమీ లేదు, ఆ మీనా దగ్గర ఇంటి పత్రాలు కొట్టేసి ఇతనికి ఇవ్వడమే అని అంటూ రోహిణి అనుకుంటూ వెళ్తుంది. రే శివ, నీ ప్లాను సక్సెస్ అయిందిరా, మీ అక్క దగ్గర ఉన్న ఇంటి పత్రాలను కొట్టేయాలని ఈ రోహిణి ప్లాన్ చేసింది అని అంటూ ఉంటే కొట్టేసి నీ దగ్గరికి తీసుకురాని అప్పుడు చూద్దాం అని అంటూ ఉంటాడు శివ అయితే. ఒకరోజు మీనా లేని టైంలో మీనా గదిలోకి వెళ్ళి ఇంటి పత్రాలు తీసుకొని తను దాచుకొని ఇక హ్యాండ్ బ్యాగ్లో దాచుకొని బయటికి వస్తుంది మీనా గదిలో నుంచి. మీనా గదిలో నుంచి బయటికి వస్తున్న రోహిణిని ప్రభావతి అయితే చూస్తుంది. ఏంటమ్మా నువ్వు మీనా గదిలో నుంచి వస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య. ఏంటి ఇంకా మీనా వంట చేయలేదా, గదిలో ఏం చేస్తుంది, ఆరోగ్యం బాగోలేదేమో అని చూస్తున్నాను అని అబద్ధం చెప్తుంది. అప్పుడే దాని గురించి నీకెందుకమ్మా, వంట చేసేసే వెళ్ళింది, చూసుకోలేదా నువ్వు అని ప్రభావతి అంటుంది. అవునా అత్తయ్య, సరే నేను తినేసి వెళ్తాను అని చెప్తూ ఉంటుంది. ఇంకా రోహిణి తర్వాత ఇంటి పత్రాలు తీసుకొని ఇక రోహిణి అయితే అతను గుణ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక బాలు అయితే ఇంటికి వచ్చి ప్రభావతిని తీసుకొని వెళ్తాడు. రే ఎక్కడికి తీసుకువెళ్తున్నావురా అని అంటూ ఉంటే ఎక్కడికి తీసుకువెళ్తున్నానో నీకే తెలుస్తుంది అని బాలు అయితే చెయ్యి పట్టుకొని ఇక రోహిణి దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. అప్పుడే ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావంటే మీ కోడలు మీనా మా గదిలో ఉన్న ఇంటి పత్రాల్ని కొట్టేసి తను 10 లక్షలు అప్పు చేసి ఇక్కడ తాకట్టు పెడుతుంది చూడు, అత్తకు తగ్గ కోడలు అని అంటూ ప్రభావతి ముందుకు రోహిణి నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో సహా బయట పెడతాడు. అంతకు ముందే శివ అయితే బాలుకి ఫోన్ చేసి తన ఫైనాన్సర్ అయిన ఫ్రెండ్ చేత ఫోన్ చేయిస్తాడు. మీనా తమ్ముడు ఫోన్ చేయడు. దాంతో తెలుస్తుంది బాలుకి అయితే. అప్పుడే ఇక తను ఇల్లు పత్రాలు తాకట్టు పెడుతూ రోహిణి ప్రభావతికి దొరికిపోతుంది. అప్పుడే ప్రభావతి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే అది అత్తయ్య అని నేను 2 లక్షలు అప్పు చేశాను అత్తయ్య, కానీ అతను 10 లక్షలు రాసుకున్నాడు.
బెదిరిస్తున్నాడని ఇంటి పత్రాలు తీసుకొచ్చాను అని అంటూ ఉంటే రోహిణి చంప పగలగొడుతుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.